మన రాష్ట్రం ఇంతకు ముందు చూడని విధంగా, ఈ దేశంలో ఎక్కడ జరగని విధంగా మద్యం అమ్మకాలని ఒక ఉద్యమంగా జగన్మోహన్ రెడ్డి నడుపుతున్నాడు. దాదాపు మూడు రెట్లు మద్యం ధరలు పెంచాడు. మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి దాదాపు నలభై వేల కోట్ల రూపాయల రుణాలు తెచ్చాడు. మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల రాబోయే పాతిక సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మద్యం ద్వారా వచ్చే ఆదాయంతోనే అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ మద్యానికి బాధితులు ఎవరు, దీనివల్ల నష్టపోతుంది ఎవరు అన్నప్పుడు మెజారిటీ ప్రజల, పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు. మద్యానికి సంబంధించి గతంలో ప్రభుత్వాలు కూడా మద్యాన్ని విక్రయించాయి. అయితే బ్రాండుల విషయంలో నాణ్యమైన మద్యాన్ని, దేశవ్యాప్తంగా మార్కెట్లో దొరికే మద్యాన్ని గత ప్రభుత్వాల కాలంలో అమ్మటం జరిగింది. గతంలో మద్య విక్రయాలకు సంబంధించి ప్రభుత్వాలకు ఆదాయం వచ్చింది. కానీ ఈ ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్య విక్రయాల వల్ల ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం నామమాత్రమైతే జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే దుష్ట చతుష్టయానికి వచ్చిన ఆదాయం దాదాపు రెండు లక్షల కోట్లు. ఎందుకు అంటే దేశవ్యాప్తంగా డిజిటల్ ఎకానమీలో భాగంగా దాదాపు రోడ్డు మీద కూరగాయల బండి వాళ్ళ దగ్గర కూడా ఆన్లైన్ పేమెంట్ జరుగుతున్న ఈ కాలంలో మద్య షాపుల్లో నగదు మాత్రమే అనుమతించి ఇతర రూపాల్లో అంటే డిజిటల్ పేమెంట్స్ లేకుండా చేయటం ద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి ప్రతిరోజు కొన్ని వందల కోట్ల రూపాయల్ని తాడేపల్లి ప్యాలెస్కి తరలించే విధంగా మద్యం అమ్మకాలకు సంబంధించిన ఒక మోడస్ అపరాండిని జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడు. ఒక నేరపూరితమైన విధానాన్ని.
నాసిరకం మందు తాగి గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కాలేయ సంబంధమైన వ్యాధులతో, ఇతర ప్రాణాంతకమైన వ్యాధులతో ఈరోజు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. మీరు చాలా పల్లెల్లో గమనించండి, పాతికేళ్ల కుర్రాళ్ళు, ముప్పై ఏళ్ల యువకులు మరణించినట్టు ఫ్లెక్సీల్లో మనం వాళ్ళ ఫోటోలేసి వర్ధంతి చేయటం చూస్తాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగి, ప్రమాదం జరిగి ఎవరన్నా చనిపోతున్నారంటే దాని వెనకాల నాసిరకం మద్యం ఉంది, గంజాయి ఉంది. ఆఖరికి ఈత వచ్చిన కుర్రాళ్ళు కూడా ఈ నాసిరకం మందు, గంజాయి వల్ల ఈతకెళ్ళి చనిపోయిన సందర్భాలు కృష్ణా జిల్లాలో గూడవల్లి గ్రామంలో జరిగాయి. ఇలా కొన్ని లక్షల కుటుంబాల్లో జగన్మోహన్ రెడ్డి అమ్ముతున్న నాసిరకం మందు, నాసిరకం మద్యం ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, వాళ్ళ ఆదాయ మార్గాల్ని దెబ్బతీస్తుంది. అన్నిటికీ మించి రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన సాంస్కృతిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మద్యం వల్ల నేరాలు పెరుగుతున్నాయి, ఈ మద్యం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఈ మద్యం వల్ల మరణాలు పెరుగుతున్నాయి. కానీ శవాల మీద పేలాలు ఏరుకుంటున్నట్టు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మనుషులు మద్యం ద్వారా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? రోజా ఏం చెప్పారు? విడదల రజని ఏం చెప్పారు? మద్య నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామన్నారు. మరి మద్య నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పిన మీరు మద్యం అమ్మకాలు పెంచి మద్యాన్ని అమ్మి ప్రజల సంపద దోసుకున్న మీరు రేపు ఎన్నికల్లో ఏ మొహం పెట్టుకొని ఓట్లాడటానికి వస్తారు అని నిలదీస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి చెప్పిన మాట మీద నిలబడే అలవాటు ఉంటే ఇప్పటికైనా ఇప్పటికైనా మద్యం విషయంలో చంద్రబాబు నాయుడు గారు విసిరిన సవాలుకి స్పందించి దమ్ముంటే బహిరంగ చర్చకు రమ్మనండి. తెలుగుదేశం విధానం ఏంటి, వైఎస్ఆర్సీపీ విధానం ఏంటి, విధానాల మీద మాట్లాడదాం. కాబట్టి ఐదేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి మద్యం విషయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో ఉన్న నిరుపేదలను ఎలా దోసుకున్నాడు, వాళ్ళ కుటుంబాలు చితికిపోవటానికి ఎలా కారణమయ్యాడు, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటానికి ఎలా కారణమయ్యాడు, ఎంతో మంది మరణానికి కారణం ఎలా అయ్యాడు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక సంపదను సృష్టించుకునే వనరుగా మార్చాడు.
ఎక్కువ తాగించి ఎక్కువ వ్యక్తిగతంగా ఆయన ఆయన సొంత మనుషులు ఆదాయాన్ని పెంచుకున్నారు. ఈ నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే అబద్ధపు వాగ్దానాల్ని, మోసపూరితమైన వాగ్దానాల్ని దయచేసి ప్రజలు నమ్మొద్దని, అన్నిటికీ మించి మద్యం విషయంలో జరిగిన మోసాన్ని మహిళలు గుర్తించాలని, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని, మద్యం విషయంలో ఎవరైతే మద్యానికి అలవాటు పడి మద్యం సేవిస్తారో వాళ్ళకి గత ప్రభుత్వంలో ఉన్న ఆ అందుబాటులో ఉండే ధరలతో నాణ్యమైన గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే సప్లై చేశాయో అదే విధంగా అమలు చేసే కొత్త ప్రభుత్వం త్వరలో రాబోతుంది. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఎన్నికల హామీలో కూడా ఈ విషయాన్ని మహిళల దృష్టికి తీసుకెళ్ళబోతున్నారు. కాబట్టి మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్మటం లేదు, భవిష్యత్తులో కూడా నమ్మరు అని తెలియజేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.